ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provide on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
Hi everyone, ఎనిమిదో తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. గేదెలు ఇప్పుడే వస్తున్నాయి. టైం వచ్చేసి ఏడు ఇరవై అవుతుంది, సెవెన్ ట్వంటీ. కొంచెం క్లౌడీగా ఉంది మొత్తము, లైట్గా డ్రిజిల్ పడుతుంది.
ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈ మధ్య కాలంలో ఫేక్ కాల్స్ వస్తున్నాయంట. అంటే ఎలాంటి కాల్స్ అంటే, మీరు దొంగ గేదెలు కొనుక్కున్నారు, లేకపోతే దొంగ దూడలు కొనుక్కున్నారు, దొంగతనం చేసుకుని వచ్చిన వాళ్ళ దగ్గర కొనుక్కున్నారు అనేటట్టు కాల్స్ వస్తున్నాయంట. అలాంటి దొంగ గేదెలను మీరు తీసుకున్నారు, కొనుక్కొచ్చుకున్నారు, సో మీరు అమౌంట్ కట్టాలని చెప్పేసి కాల్స్ వస్తున్నాయి అనేసి చెప్తున్నారు. మీరు ఇమీడియట్గా డబ్బులు కట్టండి, ఇంత డబ్బులు కట్టండి, అంత డబ్బులు కట్టండి అనేసి కాల్స్ వచ్చినాయి అనేసి చెప్తున్నారు. దయచేసి అట్ట ఎవరికైనా కానీ సరే కాల్స్ వస్తే మీ నియర్ పోలీస్ స్టేషన్ ఉంటుంది కదా, ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒకసారి కనుక్కోండి. అంటే ఇది నిజమైన కాలా, ఫేక్ కాలా, ఎవరైనా కానీ సరే ఇట్లా ఫ్రాడ్ కాల్ చేశారా అనేసి ఒకసారి తెలుసుకొని ఏదైనా కానీ సరే పోలీసు వాళ్ళని అప్రోచ్ అవ్వండి. అలా మీ దగ్గర పోలీస్ స్టేషన్ అప్రోచ్ అవ్వకుండా ముందే అయితే ఎవరైతే డబ్బులు అయితే పే చేసుకోవద్దు, పే చేసుకొని డబ్బులు అయితే పోగొట్టుకోవద్దు. దయచేసి అలాంటి కాల్స్ వచ్చిన వాళ్ళందరూ మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు వెళ్ళి పోలీసుల వారి సహాయ సహకారాలు తీసుకోండి. ఫస్ట్ మార్కెట్కి వచ్చిన గేదెలు చూద్దాము. చూడొచ్చు, ఇక్కడ జాఫరాబాదీ గేదె ఉంది. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఇక్కడ ముర్రా జాతి దూడ ఉంది. పాడి గేదెలు ఉన్నాయి, సూడి గేదెలు ఉన్నాయి. ఇక్కడ సూడి గేదెలు అంటే మీకు నాలుగు నెలల పైన ఉంటాయి, ఎనిమిది నెలల లోపల ఎక్కువ ఉంటాయి. అంటే నాలుగు నెలల నుంచి ఎనిమిది నెలల మధ్యలో ఉన్న గేదెలు ఎక్కువ వస్తాయి ఎర్రగడ్డ మార్కెట్కు. ఇక్కడ జాఫరాబాదీ పడ్డలు, ముర్రా జాతి పడ్డలు ఉన్నాయి. క్వాలిటీ సైజును బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. మీకు ఏ క్వాలిటీ కావాలనుకుంటే ఆ క్వాలిటీ ఉంటాయి పడ్డ దూడలు, దూడలు. ఈరోజు ఎర్రగడ్డ మార్కెట్లో ఎక్కువ గేదెలు అయితే అమ్ముడు పోలేదు, కొంచెం తక్కువనే అమ్ముడైపోయినాయి. తక్కువ అంటే ఈరోజు బాగా తక్కువ అమ్ముడైపోయినాయి. గేదెలు చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీలు కూడా చూడవచ్చు. ఇక్కడ దున్నపోతుంది. ఇవి సూడి గేదెలు ఉన్నాయి. సూడి చెక్ చేయించుకొని తీసుకోవచ్చు. డాక్టర్ ఉంటాడు.
వాళ్ళు ఎన్ని నెలల సూడి అయితే చెప్తున్నారో అన్ని నెలల సూడి ఉంటేనే తీసుకోవచ్చు. ఈరోజు అయితే ఒక ఏడెనిమిది బుల్స్ వచ్చాయి, సెవెన్ ఎయిట్ బుల్స్. అందులో సింగల్ పోతులు కూడా ఒక మూడు వచ్చాయి. సింగల్ పోతులు అంటే సోలాపూర్ బుల్స్. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ సరే అమ్మకానికి సేల్కు ఉంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, nine six zero three five four seven nine zero nine. ఆ నెంబర్కు వాట్సాప్ ఉంది. మీరు వాట్సాప్కు వీడియోలు పంపిస్తే నేను యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ముర్రా జాతి దున్నపోతుంది. దీని వయసు ఒక సంవత్సరంన్నర అట్లా ఉండొచ్చు. మంచి క్వాలిటీతో ఉంది అది. ఇవి నాలుగు నెలలు నాలుగు నెలల సుడితో ఉన్నాయి ఈ రెండు గేదెలు. ఫస్ట్ రెండు గేదెలు తర్వాత చూపిస్తాను దాని ధర ఎంత చెప్తున్నారు వివరాలు. ఈ వీడియోలో సేల్ ఇన్ఫర్మేషన్ అయితే ఎక్కువ లేదు, తక్కువనే ఉంది. ఇక్కడ ఆవులు ఉన్నాయి. ఆవులు అయితే ఎర్రగడ్డ మార్కెట్కు తక్కువనే వస్తుంటాయి. ఇది నాలుగు నెలల సుడి ఉంది. ఇది కూడా నాలుగు నెలల సుడి ఉంది. ఇవి మీడియం సైజ్ ఉన్నాయి గేదెలు. అవి ఏంటంటే నాలుగు నెలలు నాలుగు నెలల సుడితో పాటు పాలు కూడా ఇస్తున్నాయంట అవి. అలాంటి గేదెలు కూడా ఉంటాయి. అంటే ఒక మూడు నెలలు ఉండి రెండు రెండు లీటర్లు, మూడు మూడు లీటర్లు అలా పాలిచ్చే గేదెలు కూడా ఉంటాయి. మీకు మీడియం సైజులో ఉంటాయి, హెవీ సైజులో ఉంటాయి. ఎవరైనా కానీ సరే సూడి గేదెలు తీసుకునేటప్పుడు నాలుగు నెలల పైన గేదెలు తీసుకోండి. ఎందుకంటే నాలుగు నెలలు నాలుగు నెలల పైన ఉంటే అది సూడి కన్ఫామ్ అయినట్టు. అంతకంటే తక్కువ ఉందనుకోండి, రెండు నెలలు మూడు నెలల లోపల ఉందనుకోండి, అది నిలబడితే నిలబడుతుంది, పోతే పోతుంది. ఎవరైనా కానీ సరే సూడి గేదెలు తీసుకునేటోళ్ళు మినిమంలో మినిమం అంటే మీరు నాలుగు నెలల దాకా ఉండేటివి తీసుకోండి. ఇంకా తక్కువలో తక్కువ అంటే మూడు నెలలు అయితే ఖచ్చితంగా ఉండాలా. అంతకంటే తక్కువ ఉంటే మాత్రం అది సూడి నిలబడుతుందో నిలబడదో తెలియదు మనకు. ఎక్కువ అయితే మాత్రం ఎర్రగడ్డ మార్కెట్కు ముర్రా, జాఫరాబాది, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు ఎక్కువ వస్తుంటాయి, హెవీ సైజువి. ఇక్కడ సింగల్ పోతుంది. ఇది హెవీ సైజు గేదె. ఎర్రగడ్డకు మ్యాక్సిమము హైదరాబాదు చుట్టుపక్కల నుంచే వ్యాపారస్తులు ఎర్రగడ్డ మార్కెట్కు గేదెలను తీసుకొస్తారు. వాళ్ళు కూడా చుట్టుపక్కల డైరీలలో నుంచే గేదెలు కొనుక్కొని మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి అమ్ముతారు. మ్యాక్సిమం అలానే ఉంటాయి. ఇక్కడ బూరీ జాతి పడ్డుంది దూడ. ఇది ముర్రా, క్వాలిటీ బాగుంది పడ్డ దూడ. గిర్రావులు ఉన్నాయి. ఈ వారం ఎర్రగడ్డకు వచ్చిన ఆవులు ఇవి. చెప్పాను కదా ఎర్రగడ్డకు తక్కువ వస్తాయని చెప్పేసి, ఒక పది పదహైదు, ఇంకా ఎక్కువ అంటే ఏదో రేరుగా మాత్రం ఒక ఇరవై ఇరవై ఐదు దాకా వస్తుంటాయి ఆవులు. ఎక్కువైతే మీకు H F, H F cross, Jersey, Jersey cross ఆవులు వస్తాయి. ఇంకా రేరుగా ఎప్పుడన్నా ఒక రెండు మూడు గిర్ర ఆవులు అట్లా రావచ్చు.
ఇవి కూడా మీకు తక్కువ రేట్లోనే దొరుకుతాయి ఆవులు.
గేదె ధర ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. నిండు సుడి గేదె, జాఫరాబాద్ జాతి గేదె. ఇది ఎన్ని నెలలు సుడింది? పది పది రోజులు ఎంతదా? ఎంత చెప్తున్నావు రేటు? ఒకటి ముప్పై. ఎన్ని ఇస్తుంది పాలు? ఆరారా? మూడు అయితే ఉంటుందా? నెక్స్ట్ మీది ఇంటిదేనా ఇది?
ఇది రెండో ఈత పడ్డంట, సెకండ్ లాక్టేషను. దీని ధర ఎనభై వేలు చెప్తున్నారు, ఎయిటీ థౌజండ్. రేటు ఫిక్స్ అయితే ఏం కాదు, బేరం ఆడుకుంటే తగ్గుతుందంట. చూడొచ్చు పడ్డ సైజు. ఎర్రగడ్డలో మీకు second lactation, third lactation, fourth lactation buffaloes ఉంటాయి. ఎక్కువైతే మీకు సెకండ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్స్ ఉంటాయి.
ఈ గేదె ఆరు నెలల సుడితో ఉంది. ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. గవ్వకల్లు చూడొచ్చు. నెక్స్ట్ ఇంతే మూడో అయితే గేదె అనేసి చెప్తున్నారు. Third lactation buffalo. Udder quality కూడా చూసుకోవచ్చు.
రేటు ఫిక్స్ అయితే ఏం కాదు, బేరం ఆడుకుంటే తగ్గుతుందంట. అటర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇన్ కేస్ ఈ గేదె సేల్ అయిపోతే ఎంతకు సేల్ అయిందనేసి చెప్తాను.
ఈ రెండు పడ్డలు కట్టినాయంట, క్రాస్ అయితే అయినాయి అనేసి చెప్తున్నారు. రెండు ముర్రా జాతి పడ్డలు అంట, చూడవచ్చు. ఒకటి కట్టి నాలుగు నెలలు అయిందనేసి చెప్తున్నారు. ఒకటేమో క్రాస్ అయ్యి రెండు నెలలు అయిందంట. నాలుగు నెలల సుడితో ఉంది, అంటే పాలు కూడా ఇస్తుందంట. ఇది ఇది కూడా అంతే, నాలుగు నెలల సుడి ఉంది, సుడితో పాటు పాలిస్తుందంట. రెండు గేదెలు రేట్లు వచ్చేసి ఫైనల్గా డెబ్బై ఐదు వేలకైతే ఇస్తామనేసి చెప్తున్నారు. ఒక్కొక్కటి రెండు కలిపి లక్ష యాభైకి ఇస్తారంట. దీనికైతే బొమ్మ ఉంది. నెక్స్ట్ ఇంతే మూడో అయితే గేదెలు అనేసి చెప్తున్నారు. Third lactation buffaloes.
ఈ గేదె తొంభై నాలుగు వేలకు సేల్ అయింది, నైంటీ ఫోర్ థౌజండ్కు. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. హైట్ కూడా ఇది బాగా హైట్ ఉంది గేదె. నైంటీ ఫోర్ థౌజండ్కు సేల్ అయింది.
ఈ రెండు సూడి గేదెలు ఒక లక్ష డెబ్బై ఐదు వేలకు సేల్ అయినాయంట. వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌజండ్కు యావరేజ్గా. ఈ పెద్దదేమో ఆరు నెలల సుడి ఉందంట, six months pregnant buffalo. Udder quality చూసుకోవచ్చు, పాలు కూడా ఇస్తున్నట్టు అనిపిస్తుంది అది. నెక్స్ట్ ఇదేమో ఐదు నెలల సుడి ఉంది, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, ఇది కూడా పాలు ఇస్తున్నట్టుంది. యావరేజ్గా తీసుకున్నారు ఒక లక్ష డెబ్బై ఐదు వేలకు. చూడొచ్చు రెండు గేదెలను. ఈ గేదె ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా స్క్రీన్లో, ఆ గేదె దాని పక్కది, ఈ రెండు.